మాకు ఇప్పుడు మేము కూటమి ప్రభుత్వం ప్రజలకి సేవ చేసే పనిలో బిజీగా ఉన్నాం తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, రోజా గారు ఏమన్నారు, ఇంకొకళ్ళు ఏమన్నారు అని మనకు అనవసరం సార్. మొన్న కూడా రోజా గారు పాపం గతంలో ఆవిడ 2 సార్లు ఎమ్మెల్యేగా చేసింది, మంత్రిగా పనిచేసిన ఆవిడ కూడా గాలికి గెలిచిన గాలి డాష్. ఆమె మాట్లాడిన భాష ఒక ఆడపడుచు పాపం. నాకు అప్పుడప్పుడు ఆ స్త్రీమూర్తిని చూస్తే దండం పెట్టాలనిపించింది. ఇంకెక్కువ కూడా మాట్లాడలేను ఆవిడ గురించి. ఆవిడ మాట్లాడే భాష సార్ అది. నాకు ఇప్పుడు ఒక డౌట్ ఉంది, ఎందుకో తెలుసా సార్ వర్మ గారు, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులు మెయిన్లీ మగాళ్ళంతా కూడా ఆడపడుచున్నట్టు కొంచెం చులకనగా మాట్లాడుతుంటారు. ఎందుకు మాట్లాడతారని డౌట్ వస్తే ఆ పార్టీలో ఉన్న ఆడాళ్ళు కూడా అంతే మాట్లాడుతున్నారు కదా. బెస్ట్ ఎగ్జాంపుల్ రోజా గారు 3 రోజుల క్రితం చూశారు సార్, ఎంత అసహ్యకరంగా భాష అది, ఎంత దౌర్భాగ్యకరమైన భాష. మీరు కూడా ప్రజాప్రతినిధిగా పనిచేశారు కదా.
పనికొచ్చే మాటలు ఏదన్నా మాట్లాడాయా అజయ్? ఏదన్నా ఉపయోగం జనాలకి వినేది ఏదన్నా ఏంది ఇది?
అదే ఆవిడ జనంలోనే పనిచేసింది మొన్నటిదాకా. జనంలో
నిన్న నువ్వు
వర్మ గారు, 5
మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతుందో తెలుసుకోవాలి
మాట్లాడుతావు, నీ ఫేస్బుక్ లో ఒక
మినిట్స్ టైం
కదా,
వీడియో పెట్టావు, వీళ్ళు
ఇస్తే నేను నా వర్షన్ కంక్లూడ్ చేసి ఎగ్జిట్
ఏం మాట్లాడుతుందో తెలుసుకోవాలి
ఎవరికి పుట్టారు
అవుతాను.
కదా.
రైతులు అనేసి మాట్లాడావు. నేను అది ప్లే చేసేదా ఇప్పుడు?
ఆగాగా సురేష్ గారు ఒక నిమిషం, సురేష్ గారు ఒక నిమిషం, సురేష్ గారు ఒక నిమిషం, సురేష్ గారు ఒక నిమిషం.
నీ సంస్కారం అది. వీళ్ళు ఎవరికి పుట్టారో నాకు తెలీదు, ఎదవలు ఎవరికి పుట్టారో తెలియదు అని మాట్లాడావు, చూపించేదా? మళ్ళా నువ్వు వచ్చి సిద్ధాంతాలు మాట్లాడుతున్నావు.
నీ సిద్ధాంతము వేదాంతం నీకు చెప్తా,
అయ్యా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన ప్రశ్నలకు సమాధానం ఏదైనా చెప్పు, విన్నావు
అది కూడా చెప్తా. నీ ప్రశ్నకే వస్తున్నా ఇప్పుడు, నీ ప్రశ్నకే వస్తున్నా,
అది చెప్పు. నువ్వేంది నీ కాకమ్మ కథలు
Okay okay,
వెయిట్ చేయి, వెయిట్ చేయి, నీ ప్రశ్నకే వస్తున్నా, వెయిట్ చేయి.
చెప్పయ్యా. నువ్వు జనాలకు అది కావాలి, నువ్వు మాట్లాడే సొల్లోడు కావాలి.
చెప్తున్నాను సురేష్, ఆగు సురేష్,
wait wait wait,
wait.
Varma గారు, నాకు ఒక మీరు అంతమందికి టైం ఇచ్చారు, నాకు 5 మినిట్స్ టైం ఇవ్వండి, పాయింట్ మాట్లాడాలి కానీ ఊరికే నాన్ సెన్స్ టాక్స్ అని మాట్లాడుకుంటూ కూర్చున్నారు.
ఒక నిమిషం బాలాగారు, ఒక నిమిషం బాలాగారు, ఒక నిమిషం
ఇస్తాను, ఆయన మాట్లాడి మీరు మాట్లాడండి.
ఇప్పుడు అధికార పార్టీ నుంచి ఇద్దరు వచ్చారు, ఓకే, ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
బాలాగారు, ఒక నిమిషం
ఏం చెప్దామని చెప్పి డిబేట్ కండక్ట్ చేస్తున్నారు?
చెప్తాం. బాలాగారు ఒక నిమిషం ఆగండి.
నాకు అర్థం కాలా.
బాలాగారు ప్లీజ్ 1 మినిట్.
దేనికోసం అంటే చిట్ చాట్ చేసుకోవడం కోసము, లేకపోతే ఏదో వాళ్ళు వీళ్ళు మాట్లాడుకోవడం కోసమా వచ్చేది?
బాలాగారు 1 మినిట్.
No, listen Mister Ajay, listen, I'm not addressing you, just listen.
నాది కంప్లీట్ అయిన తర్వాత మీరు మాట్లాడుకోండి. నాది కంప్లీట్ అయిన తర్వాత మీరు మాట్లాడుకోండి. బాలాగారు please let me complete, let me complete my version, let me complete my subject, let me complete my version, let me complete my version.
Spokes person government నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ ఉన్న ఇష్యూస్ ఏంటి? మామిడి పంటని కొన్నారా లేదా, ఎంత కొన్నారు, దేనికోసం కొనలేదు, ఈ డీటెయిల్స్ మాత్రం చెప్పాలి.
అదే సార్ వినండి సార్, వినే ఓపిక ఉండండి sir.
దానికి నేను అనలైజ్ చేయగలుగుతా. అది కాకుండా వాళ్ళు తిట్టారు, వీళ్ళు అన్నారు, వాళ్ళు కొట్టుకున్నారు, what is this nonsense అంటే నాకు అర్థం కావట్లేదు. This is kind of debate.
Sir wait sir, wait sir, ఓపిక ఉండండి సార్.
MIB ఏం చేస్తుంది? Minister of broadcasting ఏం చేస్తుంది? జర్నలిజం ఎథిక్స్ కోడ్ ఏం చేస్తున్నాయి? ఇదేనా కండక్ట్ చేసేది మీరు?
ఎథిక్స్ లాజిక్స్ మాట్లాడదాం సార్, వెయిట్ అండి బాలాగారు, కాస్త ఓపిక పట్టండి, చదువుకున్న వాళ్ళే కదా మీరు కూడా.
ఇట్లైనా కాదు. అప్పుడు స్పోక్స్ పర్సన్ అంటే ఎవరు? ఒక పొలిటికల్ పార్టీ స్పోక్స్ పర్సన్ అంటే must be have some dignity, some information ఉండాలి.
Sir we also know the dignity of values, okay?
ఎవరిని స్పోక్స్ పర్సన్ గా అపాయింట్ చేస్తారు? వాళ్ళు party తరఫున Representation చేసి, ఒకవేళ గవర్నమెంట్ లో ఉంటే గవర్నమెంట్ కి సంబంధించిన స్కీమ్స్ మేము కరెక్ట్ చేసామనో చేయలేదనో, డిఫిషియన్స్ ఉందనో, డెఫిషియన్సీ ఉందనో దాన్ని కరెక్ట్ చేసుకుంటామనో ఇది చెప్పాలి.
You don't teach us about dignity is okay? మాకు తెలుసు.
What is this nonsense? ఏం ఎలాంటి స్పోక్స్ పర్సన్ పెట్టుకొని మీరు చేస్తున్నారు? నాకు అర్థం కాలేదు.
చెప్పేదాకా మీకు ఓపిక లేదు కదా, చెప్పేదాకా మీకు ఓపిక లేదు కదా, మీకు ఓపిక లేదు కదా, వినేదానికి ఓపిక ఉండాలి కదా మీకు.
మమ్మల్ని కూర్చుని టైం చేస్తే ఇక్కడ ఆయన వాడిని తిట్టుకుంటారు, సురేష్ వచ్చి వీడిని తిట్టుకుంటారు, ఆవిడ ఈమె తిట్టుకుంటారు. తిట్టుకోవడం కోసం ఆ మీడియా ఉండేది?
అది వాళ్ళని అడగాలి, అది వాళ్ళని అడగాలి సార్, మీరు మమ్మల్ని కాదు.
ఏం చెప్తున్నారు నాకు అర్థం కావట్లేదు మీడియాలో.
రోజా గారిని పోయి అడగండి, ఫోన్ చేసి అడగండి, లేకపోతే నేరుగా వెళ్ళి అడగండి, లేదా అడగండి పోయి.
మిమ్మల్ని సార్ అడిగేది, మీరే కదా స్పోక్స్ పర్సన్ వచ్చారు. మీరు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారో అది చెప్పండి.
మీరు వినాలి కదా సార్.
మీరు అక్కడ ఎందుకు ఫెయిల్ అయ్యారు? లా అండ్ ఆర్డర్ మీరు ఆడ ఎస్పీ ఎందుకు ఫెయిల్ అయ్యారు?
అసలు మీరేం మాట్లాడుకొని వచ్చారు, మీరేం మాట్లాడుకొని వచ్చారు చెప్పండి, మీరేం మాట్లాడుకొని వచ్చారు చెప్పండి.
ఎందుకు బందోబస్తు ప్రాపర్ ఇవ్వలేదు? ఎందుకు సెక్యూరిటీని ప్రొవైడ్ చేయలేదు? యాజ్ పర్ యాక్ట్ సెక్షన్ 30 ప్రకారం మీకు రిజెక్ట్ చేసే రైటే లేదు, ఎందుకు రిజెక్ట్
ఓకే సరే, ఓకే ఓకే, బాగా వినండి.
బాలా ఓకే, బాలా వినాలండి, బాలా వినండి వినండి వినండి.
ఎందుకు ఇంతమందిగా రిస్ట్రిక్షన్ చేయమన్నారు? అంటే మీకు ఎస్టిమేషన్ తీసుకునే కెపాసిటీ లేదా? కనీసం పోలీసు లా కూడా మీరు నడపలేకపోతే ప్రభుత్వాన్ని మీరు ఏం నడపగలుగుతారు?
ఓకే ఓకే ఓకే, మీరు అడిగినవన్నీ ఆల్రెడీ అడిగారు, మళ్ళీ రిపీట్ అడిగితే టైం Waste.
That is a question on behalf of the people.
మీరు అడిగినవన్నీ ఇందాకే అడిగారు, మీకు అవకాశం ఇచ్చినప్పుడు నేను ఇస్తాను, మళ్ళీ అవకాశం ఇస్తాను. అజయ్.
వర్మ గారు, ఇక్కడ నాది స్ట్రైట్ క్వశ్చన్ టు సురేష్ గారు, మిగతా వాళ్ళందరూ పక్కన పెట్టేసండి. కానీ సురేష్ గారు ఇందాక ఏమన్నారంటే, నాకు దమ్ముంది, టీడీపీకి కానీ జనసేనకి కానీ అజయ్కి కానీ అరుణ్కి కానీ దమ్ముంటే రండి నేను చూపిస్తా, మామిడి రైతులు రోడ్ల మీద మొత్తం విచ్చలుడుగా పారిపోశారు ఏది గత జూన్ ఏప్రిల్ నెల నుంచి అని. అప్పటి నుంచి పారబోస్తుంటే జగన్ గారి కంటే నిన్న వచ్చాడు, సురేష్ గారికి మొత్తం తెలుసు కదా, చేతిలో ఫోన్ ఉంది కదా, చదువుకున్నాడే కదా, ప్రతిపక్ష పార్టీ నాయకుడని వస్తున్నాడు కదా మాట్లాడటానికి. ఒక్కొక్క రైతుల దగ్గరికి వెళ్ళి ఇదిగో రోడ్డు మీద రైతన్నలు ఎందుకు మీరు మామిడికాయలు ఇలా పారబోస్తున్నారని చెప్పేసి ఒక్క విజువల్ ఎందుకు సురేష్ గారు ఈ రోజు వరకు బయట పెట్టలేదు సార్?
పెట్టమంటారా? అక్కడ మా పార్టీ నాయకులు చేసింది 2 నెలలుగా చేస్తున్నారు, పెట్టేదా? ఇప్పుడు పెడతా లైన్ లో, మీ నెంబర్ చెప్పండి, ఇప్పుడే పంపిస్తా.
మీరు పెట్టింది ఏది సార్ సురేష్ గారు? మీరు చేసింది ఏది సార్?
ఇప్పుడే విజువల్ వర్మ సార్ కూడా పెడతాను.
పెట్టు పెట్టు పెట్టు
మా పార్టీ నాయకులు 10 రోజుల క్రితం కాదు, నెలగా
Sir, live లో పర్సనల్ నెంబర్స్
పెట్టు పెట్టు.
చేస్తున్నాం, పెడతా.
వద్దులేండి, ప్రైవసీ బ్రీచ్ అవుతుంది. సురేష్ గారు, లైవ్ లో పర్సనల్ నెంబర్స్ వద్దు, ప్రైవసీ బ్రీచ్ అవుతుందండి.
బీబీసీ ఇచ్చింది విజువల్స్ చూసుకోండి.
సురేష్ గారు వినండి, మీరు ఆవేశపడితే సరిపోదు ఇక్కడ.
మీ ప్రభుత్వం నిన్న నిద్రలేసి ఢిల్లీకి బయలుదేరాను మీ అచ్చెన్నాయుడు, మీలాగా మేము లేవు.
విను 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 విను
ఇప్పుడే పంపిస్తాం మీకు విజువల్స్, మీరు అడిగిన విజువల్స్ ఇప్పుడే ఆన్ the spot number చెప్పండి, ఇప్పుడే ఇస్తాను.
పంపి నాకు కాదు వర్మ గారికి పంపి, నాకెందుకు నాకెందుకు?
మీరు ఎన్ని రోజులుగా మే నుంచి ఫ్యాక్టరీలు తెరవట్లేదని నిరసన చేసాం, మేము జూన్ లో లేట్ గా తెరిచారని చేసాం, అవన్నీ పెడతా, చూపిస్తాను.
నువ్వు చేసిన వీడియోలే సార్, నువ్వు చేయలేదా?
ఇప్పుడు గుట్టలు గుట్టలుగా ఫ్యాక్టరీల ముందు పారబోతున్నారు, అవి చూపిస్తా.
నువ్వు ఒక్కటి కూడా చేయలేదా? రైతుల గురించి నువ్వు ఒక్కటి కూడా చేయలేదా?
వస్తారా మీరు?
రైతుల గురించి నువ్వు ఒక్కటి కూడా చేయలేదా?
వస్తారా? రండి, I'm ready.
రైతుల గురించి నువ్వు ఒక్కటి కూడా చేయలేదా?
Okay okay
అరే అరే మీకు చెప్తాను మళ్ళా నువ్వు ఒకటి చేయలేదని అడుగుతున్నావు.
నువ్వు చేయలేదా? నేను నిన్ను అడుగుతున్నా, నువ్వు దమ్ముందా నన్ను అడిగావు, దమ్ముందా నువ్వు నన్ను అడిగావు, మీ నాయకుడు అడగలా. నేను నిన్ను అడుగుతున్నా స్ట్రైట్ గా, నువ్వు చేసావా చేయలేదా?
నేను తిరుపతి కాన్స్టిట్యున్సీ మా జిల్లా నాయకులు, మా జిల్లా రైతులు చేసింది పెడతా అంటే నేను చేస్తేనే అది పరిగణలోకి తీసుకుంటావా?
నువ్వు చేసావా చేయలేదా? నువ్వు చేసావా చేయలేదా?
రైతు చేస్తే తీసుకోవా?
నువ్వు చేసావా చేయలేదా? తీసుకోను, నువ్వు చేస్తేనే తీసుకుంటా. నువ్వు చేసావా చేయలేదా?
అది ఇది మీ ప్రభుత్వం. మీకు అందుకే చెప్పింది పచ్చ ఛానల్ కాదు మిగతా ఒకటి చూడండి అని చెప్పి, బీబీసీ ఛానల్ చూడండి అని చెప్పా.
ఇదిగో చేతగాని మాటలు వద్దు సురేష్, చేతగాని మాటలు వద్దు, చేతగాని మాటలు వద్దు సురేష్, చేతగాని మాటలొద్దు, చేతగాని మాటలొద్దు, చేతగాని మాటలొద్దు.
దానిలో వరుస కథనాలు వేస్తున్నారు, అది ఏ పార్టీకి చెందింది కాదు కదా, అందుకే అది చెప్పా.
This is very atrocity, this is very atrocity అండి.
చేతనైతే చేయండి, చేతనైతే చేయండి, చేతగాని మాటలొద్దు, చేతనైతే చేయండి.
చాలా అట్రాసిటీస్ ఇది.
చేతగాని మాటలు చేయకూడదు ఎప్పుడు కూడా.
కాదండి, ఏంటండి ఇది? నాకు అర్థం కాలేదు.
ఓకే
చేతగాని మాటలొద్దు సురేష్, మనకి చేతనైతే చేయండి.
చాలా అట్రాసిటీస్ ఇది. ఆయన పబ్లిక్ చూపించుకోవాలని నేను అది ఏ స్పోక్స్ పర్సన్ అయినా నాకు అర్థం కావట్లేదు. అజయ్ అని ఆయన ఏం మాట్లాడుతున్నారు ఆయన?
ఏం కావాలి బాలాగారు? మీకు ఏం సమాధానం కావాలి చెప్పండి? మీకు ఏం సమాధానం కావాలి చెప్పండి?
మీరు ఏం మాట్లాడుతున్నారు? మీకు అర్థమవుతుందా?
మీకేం సమాధానం కావాలి చెప్పండి?
మీకు అర్థమవుతుందా మీరు ఏం మాట్లాడుతున్నారు? నువ్వు
okay okay.
మీకు అర్థమవుతుందా?
చేస్తేనే చూపిస్తాను, నువ్వు చేస్తే నేను పరిగణన, నువ్వు ఎవరు అసలు పరిగణనలో తీసుకోవడానికి?
మీకు అర్థమవుతుందా మీరేం క్వశ్చన్ చేస్తున్నారు?
చెప్పండి మీరు ఎవరండి అసలుకి?
ఎవరు పరిగణలో కంటే అసలు మీరెవరు? Who are you to ask me?
ఎవరు?
Who are you to ask?